భూమి ధరణి అనే కాన్సెప్ట్ ఏదైతే తీసుకొచ్చారో, ఏదైతే 2020 చట్టాన్ని తీసుకొచ్చారో, ఈ చట్టంతో ఆ నిరుపేదలైన గిరిజనులు వారికి తరతరాల నుంచి అనుభవిస్తున్న ఆ భూమి మీద ఉన్న హక్కులతో పాటు మీకు ఈ భూమి మీద ఏమీ హక్కు లేదు, ఇదంతా ఫారెస్ట్ ల్యాండ్ అని తేల్చడం జరిగింది. అది ఆ ధరణి వెబ్లో కనిపించటం వల్ల అతను ఆనాడు ప్రభుత్వంలో ఉన్న ఎంపీటీసీ అనేక పర్యాయాలు అనేక సందర్భాలలో ఆ ప్రాంతానికి పోయే మంత్రులను కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, వందలాది మంది చెప్పులు అరిగిందాకా తిరిగారు. కానీ వారు ఏర్పాటు చేసిన ధరణి వారి ప్రజాప్రతినిధి ఎంపీటీసీ కూడా న్యాయం చేయలేని పరిస్థితిలో ఆ చట్టాన్ని, ఆ వెబ్సైట్ని వాళ్ళు ఏర్పరచుకొని బాధపడ్డ సందర్భాలు ప్రత్యక్షంగా ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత నాకు కానీ మిగతా సహచర మంత్రులకు కానీ ఆ రవి అనే వ్యక్తి వచ్చి చెప్పటం జరిగింది. దాన్ని పరిష్కార మార్గం చాలా వరకు ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోళ్ల ప్రభుత్వం కాబట్టి దాన్ని పరిష్కార మార్గం కనుగొనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇలా ఒక ఎగ్జాంపుల్ మీ తమ దృష్టికి తెచ్చాను. లక్షలాది మంది తెలంగాణ రాష్ట్రంలో ఈ ధరణి వల్ల కానీ 2020 చట్టం వల్ల కానీ ఇబ్బంది కలిగిన మాట ముమ్మాటికి వాస్తవం. ఇక్కడున్న అటుపక్క కూర్చున్న సభ్యులు ప్రత్యక్షంగా చెప్పలేకపోవచ్చు, ఆ పేర్లు కూడా నేను కోట్ చేయను. అనేక సందర్భాలలో నేను రెవెన్యూ మంత్రి అయిన తర్వాత ఆనాటి ప్రభుత్వంలో జరిగిన ఇబ్బందులు, కష్టాలు వారు ప్రత్యక్షంగా చెప్పినవి కోకొల్లలున్నాయి. అంతేకాదు, ఏదైతే ఈ ధరణిని తీసుకొచ్చేటప్పుడు ఒక ఆలోచనతో కాకుండా అర్ధరాత్రి ఈ ధరణిని ప్రమోట్ చేయటం వల్ల వ్యవసాయేతర భూములైతే 4 నెలలు రిజిస్ట్రేషన్ లేవు అధ్యక్ష, 4 నెలలు రిజిస్ట్రేషన్ లేవు. ఆ వ్యవసాయేతర భూములు భూ ఆసాములంతా రోడ్డెక్కారు. అదేవిధంగా వ్యవసాయ భూములైతే సుమారు 2 నెలలు రిజిస్ట్రేషన్ లేవు. దాంతో సామాన్య ప్రజానికం, భూముల మీదే ఆధారపడ్డ ప్రజానికం, ఆ భూమిలో కొద్దో గొప్ప అమ్మి తన కొడుకు పెళ్ళో బిడ్డ పెళ్ళో చేయాలనుకునే వాళ్ళు ఆ సౌకర్యం లేని కారణంగా చదువుల కోసం ఆ కొద్ది ఆస్తిని అమ్మి తన పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం ఆ ఆస్తి అమ్ముకోవాలంటే ఈ ధరణి పోర్టల్ వల్ల, ఆనాటి 2020 చట్టం వల్ల సామాన్య ప్రజలు ఎంత ఇబ్బంది పడ్డారు అన్నది మనకు తెలియంది కాదు. ఇది నేనేదో మీ ముందు చెప్పటమేనో, ఆనాటి ప్రభుత్వాన్ని విమర్శించాలనో ఉద్దేశపూర్వకంగా ఎన్నికల ముందు మేము అన్నాము కాబట్టి భేషజాలకు పోయి ఈ చట్టాన్ని మార్చాలనో ఉద్దేశం కానే కాదు అధ్యక్ష. ఈ చట్టంలో మంచి అంశాలు కూడా ఒకటి ఉంది. ఆ వివరాలు చెప్పేటప్పుడు తప్పకుండా మంచి చేసిన దాన్ని ఆనాటి ముఖ్యమంత్రి గారిని, వారి సూచనలు ఇచ్చిన సలహాదారులు కానీ తప్పకుండా పొగడటం కూడా జరుగుద్ది అధ్యక్ష. ఇక్కడ ఉద్దేశపూర్వకంగా వ్యక్తిగతంగా ఏదో ప్రతిపక్షాన్ని అంటే మాకేదో కలిసొస్తుందనే ఉద్దేశంతో ఆలోచన ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మాకు కానీ, మా నాయకులు రేవంత్ రెడ్డి గారు కానీ, మా సహచర మంత్రులకు కానీ, సభ్యులకు కానీ ఎవరికీ లేదన్నది ద్వారా ప్రధాన ఈ అధ్యక్ష. అధికారంలోకి వస్తే గ్రామీణ ప్రాంతంలో ఉండే ప్రతి కుంట కూడా ప్రభుత్వాన్ని ఎప్పుడైతే అనేక వేదికల్లో గౌరవ రేవంత్ రెడ్డి గారు కానీ మిగతా నాయకులు కానీ బంగాళాఖాతంలో వేస్తామన్న దాన్ని ఆనాటి ముఖ్యమంత్రి గారు, ఈనాటి ప్రధాన ప్రతిపక్ష నాయకులు అనేక వేదికల మీద కోట్ చేశారు అధ్యక్ష. అద్భుతమైన చట్టాన్ని నేను తీసుకొస్తే, మీ అందరికీ ఉపయోగకరమైన చట్టాన్ని నేను తీసుకొస్తే, తెలివి లేని ఆ దద్దమ్మలు, ఆలోచన లేని ఆ మూర్ఖులు ఈ ధరణి చట్టాన్నట బంగాళాఖాతంలో వేస్తారట. మీరు బంగాళాఖాతంలో వేస్తున్న పార్టీని, ఆ వ్యక్తులని బంగాళాఖాతంలో వేయమని అనేక వేదికల మీద అనేక సందర్భాల్లో ఆ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు సంబోధించారు అధ్యక్ష. ప్రజలకి ఒక క్లారిటీ ఉంది. ఒక చట్టము చేసినా, ఒక జీవో ఇచ్చినా, ఒక మెమో ఇచ్చినా పరిపాలనా దక్షులుగా ఉన్న మనం మన సొంత అభిప్రాయాలు సామాన్య ప్రజల మీద రుద్దితే, సామాన్య ప్రజల అభిప్రాయాలకు భిన్నంగా నిర్ణయాలు తీసుకుంటే ఫలితాలు ఎలా ఉంటాయో ప్రత్యేకంగా నేను చెప్పనవసరం లేదనుకుంటా అధ్యక్ష. ఆ ఫలితాలు ఏదైతే ఇందిరమ్మ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన దాంట్లో 4 కారణాలుంటే ప్రధానమైన కారణం ఈ ధరణి, ఈ 2026 చట్టమని తమర ద్వారా ఈ సభలో ఉన్న నా సహచర మిత్రులకే కాదు, ఓట్లేసి గడిచిన ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని తెచ్చుకున్న ప్రతి ఒక్కరికి తెలుసు కాబట్టి మరొక్కసారి దాన్ని గుర్తు చేయాల్సిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి తమరికి సవినయంగా ఈ సభలో ఉన్న సభ్యులకి వివరించుకుంటున్నాను అధ్యక్ష. ఇక ప్రధానంగా ఏదైతే ఈ తెలంగాణ భూభారతి 6/6/2024 చట్టంలో కొన్ని ప్రధానమైన అంశాలని తమరి ద్వారా ఈ సభలో ఉన్న సభ్యులకే కాకుండా రాష్ట్రంలో ఉండే లక్షలాది రైతన్నలకు భూమినే నమ్ముకొని భూమే వారి జీవితం అనుకునే వారికి ఉపయోగపడే విధంగా కొద్దిగా టైం తీసుకున్నా, అనుకున్న టైంకి ఈలేకపోయినా, సంవత్సరం అయింది ఇంకా మీ చట్టం ఎప్పుడు తీసుకొస్తారు, ధరిని ఎప్పుడు బంగాళాఖాతంలో వేస్తారని అనేక సందర్భాల్లో అనేక మంది మిత్రులు వేదిక మీద కూడా దాన్ని వక్ర రూపంలో మాట్లాడారు అధ్యక్ష. లేట్ అయిన మాట వాస్తవం. నాకు తెలిసి ఏదైతే ఈ ధరణిని, ఈ చట్టాన్ని తయారు చేసే దాంట్లో ఒక కమిటీని కాన్స్టిట్యూట్ చేశామో ఆ కమిటీ అనేక పర్యాయాలు నాకు తెలిసి 22, 23 సార్లు ప్రజల నుంచి వివిధ అభిప్రాయాలు సేకరించిన తర్వాత కూడా 22, 23 సార్లు డ్రాఫ్ట్లు మారుస్తూ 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 రాత్రి కూడా 1-2 అంశాల్లో పరిపరి విధాలు ఆలోచించి సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా ఈ చట్టాన్ని తేవాలని ఆ దిశలో లేట్ అయిందే తప్ప చట్టాన్ని సభలో ప్రవేశపెట్టాలి అనుకుంటే, ఏదో ఒక చట్టం ప్రజల మీద సామాన్యుల మీద రుద్దాలి అని అనుకుంటే ఇంత టైం పట్టి ఉండేది కాదు అధ్యక్ష. ఎందుకంటే ఒక చట్టాన్ని చేసేటప్పుడు ఆ చట్టంలో గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ తిరిగి పునరావృతం కాకుండా ఉండే విధంగా పరిపరి విధాలుగా ఆలోచించి ప్రతి లైను క్షుణ్ణంగా పరిశీలించి అనుభవజ్ఞులైన అధికారులే కాదు మేధావులతో చర్చించి ఈ చట్టాన్ని తయారు చేయటం జరిగింది అని తమరి ద్వారా మరొక్కసారి ఈ సభలో ఉన్న సభ్యులకి రాష్ట్ర ప్రజలకి కూడా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ప్రధానంగా కొన్ని అంశాలు తమరి ముందుంచుతాను. ఈ 2020 చట్టంలోని తప్పులని అధ్యయనం చేసి ఈ భూభారతి ద్వారా పూర్తిగా ఎవరైతే నిరుపేదలున్నారో ఈ రాష్ట్రంలో భూములున్న వాళ్ళు 5 కుంటలు, 10 కుంటలు, 20 కుంటల భూములుండి ఆ భూమి ఫిజికల్గా అంటే పొజిషన్లో వాళ్ళు ఉన్నారే తప్ప పేపర్ మీద లేక ఇబ్బంది పడుతున్నారో భూములున్న ప్రతి వారికి పూర్తి భద్రత కల్పించే విధంగా ఈ 2024 చట్టాన్ని తయారు చేశామని సవినయంగా మరొక్కసారి తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఏదైతే ధరణిలో పార్ట్ బికు సంబంధించి 18 లక్షల ఎకరాల 18,26,000 ఎకరాలు పార్ట్ బిలో ఉంది అధ్యక్ష. ఈ పార్ట్ బిలో ఉండే 18,26,000 ఎకరాలని ఈ చట్టము ద్వారా అది ప్రైవేటు భూమా, గవర్నమెంట్ భూమా, ప్రైవేటు భూమై 2014కు ముందు పాసుబుక్కులుంటే ఏ కారణం చేత ఈనాడు దాన్ని పార్ట్ బిలో పెట్టారు? ఇది కోర్టులలో ఉన్నదైతే, కోర్టుల పరిధిలో ఉన్నదైతే దాని గురించి మనం దీంట్లో చర్చించడంలా, ఎందుకంటే కోర్టు నిర్ణయించిన తర్వాతే దాన్ని మనం పరిష్కరించగలుగుతాం. అదే రకంగా ప్రభుత్వానికి సంబంధించిన అది ఫారెస్ట్ ల్యాండ్ కావచ్చు, వక్ఫ్ బోర్డు ల్యాండ్ కావచ్చు, ఇంకా దేవాలయ భూములు కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లో ఉన్న భూములని బైఫర్కేట్ చేసి ప్రజలకు సంబంధించిన ఆస్తులకి పూర్తి భద్రత ఈ పార్ట్ బిలో ఉన్న వాటిని ఈ చట్టము ద్వారా పరిష్కరించడం జరుగుద్ది అధ్యక్ష. అదే రకంగా గ్రామీణ ప్రాంతంలో గ్రామీణ ప్రాంతంలో ఉండే ఇళ్ళుంటాయి అధ్యక్ష. ఆ ఇల్లున్న స్థలాలకి, ఇంటికి పరిసర ప్రాంతాల్లో ఉండే స్థలాలకి వాటికి ఏ రకమైన టైటిల్ ఉండదు అధ్యక్ష, ఏ రకమైన పేపర్ ఉండదు అధ్యక్ష. అటువంటి భూములు ఏవైతే ఆబాదీ భూములు కానీ, అదే రకంగా గ్రామ కంటాలు కానీ, వీటిని ఆబాదీ భూములకి గ్రామ కంటాల భూములకి పరిష్కార మార్గాన్ని కనుగొనేది ఈ చట్టంలో పొందుపరచడం జరిగింది. ఈ ఆబాదీ భూములకి రాబోయే రోజుల్లో వాటికి కూడా చట్టబద్ధతతో పాటు ఒక కార్డుని, అంటే వారికి హక్కు ఉన్న కార్డుని పూర్తిగా ఈ చట్టంలో పేర్కొనబడింది. అదే రకంగా భవిష్యత్తులో భూ వివాదాలకి పరిష్కార మార్గం ఏదో ఒకటి కనుక్కోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. భూములు పాసుబుక్కులు ఒకరి పేరుతో ఉంటాయి, పొజిషన్లో ఒకరుంటారు, పొజిషన్ ఎక్కువ ఉంటుంది, పాసుబుక్ తక్కువ ఉంటుంది, పాసుబుక్ ఎక్కువ ఉంటుంది, పొజిషన్ తక్కువ ఉంటుంది. దీనికి పరిష్కారం పొజిషన్లో ఎవరికి ఎంత భూమి ఉందో సర్వే చేయాల్సిన అవసరం ఉంది. దీనికి శాశ్వత పరిష్కారం తెలంగాణలో ఉండే ప్రతి ఎకరాకి ఒక భద్రత మనం కల్పించాలి అంటే పొజిషన్లో ఎవరున్నారు అనేది సర్వే చేసి దానికి సంబంధించిన పూర్తి రికార్డు, పూర్తి హక్కులు కల్పించేది ఈ చట్టంలో పేర్కొనబడింది అధ్యక్ష. ఇది కష్టంతో కూడుకున్న పనే. కొన్ని చోట్ల ఒక 5% 10% విమర్శలు వచ్చే మాట వాస్తవం. అయినా కూడా ఇప్పుడే కాకుండా ఒక పద్ధతి ప్రకారం దీన్ని సేకరించే విధంగా చట్టంలో ప్రయోజనం కల్పించడం జరిగింది అధ్యక్ష. అదే రకంగా ఇక రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే